నరసరావుపేట ముద్దుబిడ్డ మన ఎమ్మెల్యే గారు శ్రీ చదలవాడ అరవింద్ బాబు గారికి, సోదరులు ప్రసాద్ గారికి, జనరల్ సెక్రటరీ తిరుపతిరావు గారికి, వేదికను అలంకరించినటువంటి మహిళా నాయకులు రమాదేవి గారికి, వెంకట సుబ్బమ్మ గారికి, కాపు అన్నదమ్ములకి, అక్క చెల్లెళ్ళకి, కాపు రక్తానికి, కాపు యువ రక్తానికి నా హృదయపూర్వక నమస్కారం. ఈరోజు నా జన్మ ధన్యం. నా తల్లి Vijaya Nirmala, Guinness book of record holder, ప్రపంచంలో ఏకైక మహిళ, 46 సినిమాలు రచించిన మహిళ, కృష్ణ గారు భార్య, నర్సరావుపేట పసుపులేటి బిడ్డ. నా చిన్న వయసులో ఎక్కువ సార్లు ఇక్కడ ఆడుకునేవాడిని. ఇందాకే చెప్తున్నారు మన తిరుపతిరావు గారు, నాతో గోళీలు ఆడుకునేవాడిని. నా పక్కిల్లు ప్రసాద్ గారు. ఎంతో సంతోషంగా ఉంది కొన్ని దశాబ్దాల తర్వాత ఇక్కడ రావడం. ఈ రోజున కార్తీక మాసంలో నా కాపు బంధువులందరినీ కలుసుకోవడం, ఇట్లా ఒక పండగ వాతావరణం కలగడం అనేది దేవుడు యొక్క వరం. అది మన ఎమ్మెల్యే గారి చొరవ. చాలా సంతోషం. చాలా ఖచ్చితంగా నేను రుణపడి ఉన్నాను. ఎప్పుడైనా కూడా ఎమ్మెల్యే గారు పిలిచినా మీ అందరి పిలుపు మేరకు నేను వచ్చిపోతాను. వచ్చిపోవడమే కాదు, ఎప్పుడూ నర్సరావుపేటకి మేము ఎప్పుడూ ఉంటాను, నేను బంధువే అని నేను సెలవు చెప్తూ మీ అందరినీ కలుసుకోవడం సంతోషంగా ఉంది. ఎమ్మెల్యే గారు సభాముఖంగా నేను ఒకటి కోరుతున్నాను. మన ఆడబిడ్డ శ్రీ విజయనిర్మల గారు ఆమె విగ్రహం ఒకటి ఖచ్చితంగా ఏర్పాటు చేయాలని మీ అందరూ కాపు
తప్పకుండా సార్, ఆ బాధ్యత మేము తీసుకుంటాం నరేష్ గారు.
ఖచ్చితంగా ధన్యవాదాలండి.
అది మా బాధ్యత కూడా.
మంచి ప్లేస్ లో పెట్టాలి. అటువంటి మహిళ మన కాపు జాతికి, మన కాపు కులానికి, మన నర్సరావుపేటకి ఒక గర్వకారణమైనటువంటి ఆమె ఖచ్చితంగా ఇక్కడ ఏర్పాటు చేయాలి. మేము ఎప్పుడూ ఉంటామని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
Thank you very much Nagesh గారు. కాపు కార్తీక వన మహోత్సవ నిర్వహణ కమిటీ వాళ్ళు ఎక్కడో అనుకున్నారు. స్టేజ్ మీద ఉన్నటువంటి కొంతమంది రిక్వెస్ట్ చేస్తున్నారు, మీరు దిగితే స్టేజ్ కూలే ప్రమాదం ఉంది.
నరసరావుపేట ముద్దుబిడ్డ మన ఎమ్మెల్యే గారు శ్రీ చదలవాడ అరవింద్ బాబు గారికి, సోదరులు ప్రసాద్ గారికి, జనరల్ సెక్రటరీ తిరుపతిరావు గారికి, వేదికను అలంకరించినటువంటి మహిళా నాయకులు రమాదేవి గారికి, వెంకట సుబ్బమ్మ గారికి, కాపు అన్నదమ్ములకి, అక్క చెల్లెళ్ళకి, కాపు రక్తానికి, కాపు యువ రక్తానికి నా హృదయపూర్వక నమస్కారం. ఈరోజు నా జన్మ ధన్యం. నా తల్లి విజయనిర్మల, Guinness book of record holder, ప్రపంచంలో ఏకైక మహిళ, 46 సినిమాలు రచయించిన మహిళ, కృష్ణ గారి భార్య, నర్సరావుపేట పసుపులేటి బిడ్డ. నా చిన్న వయసులో ఎక్కువ సార్లు ఇక్కడ ఆడుకునేవాడిని. ఇందాకే చెప్తున్నారు మన తిరుపతిరావు గారు, నాతో గోళీలు ఆడుకునేవాడిని అని, నా పక్కిల్లు ప్రసాద్ గారు. ఎంతో సంతోషంగా ఉంది కొన్ని దశాబ్దాల తర్వాత ఇక్కడ రావడం. ఈ రోజున కార్తీక మాసంలో నా కాపు బంధువులందరినీ కలుసుకోవడం, ఇట్లా ఒక పండగ వాతావరణం కలగడం అనేది దేవుడు ఒక వరం. అది మన ఎమ్మెల్యే గారి చొరవ. చాలా సంతోషం, చాలా ఖచ్చితంగా నేను రుణపడి ఉన్నాను. ఎప్పుడైనా కూడా ఎమ్మెల్యే గారు పిలిచినా మీ అందరి పిలుపు మేరకు నేను వచ్చిపోతాను. వచ్చిపోవడమే కాదు, ఎప్పుడూ నర్సరావుపేటకి మేము ఎప్పుడూ ఉంటాను, నేను బంధువే అని నేను సెలవు చెప్తూ మీ అందరినీ కలుసుకోవడం సంతోషంగా ఉంది. ఎమ్మెల్యే గారు సభాముఖంగా నేను ఒకటి కోరుతున్నాను. మన ఆడబిడ్డ శ్రీ విజయనిర్మల గారు ఆమె విగ్రహం ఒకటి ఖచ్చితంగా ఏర్పాటు చేయాలని మీ అందరూ నా కాపు కుటుంబం తరఫున తీసుకున్నాము.
తప్పకుండా సార్, ఆ బాధ్యత మేము తీసుకుంటాం నరేష్ గారు, అది మా బాధ్యత కూడా.
ఖచ్చితంగా నేను వస్తాను. ధన్యవాదాలండి. మంచి ప్లేస్ లో పెట్టాలి. అటువంటి మహిళ మన కాపు జాతికి, మన కాపు కులానికి, మన నర్సరావుపేటకి ఒక గర్వకారణమైనటువంటి ఆమె ఖచ్చితంగా ఇక్కడ ఏర్పాటు చేయాలి. మేము ఎప్పుడూ ఉంటామని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.